చాలా మంది ఫ్లోరింగ్ కి సంబంధించి టైల్స్ వర్క్ అనేది చేయించుకుంటూ ఉంటారండి. అయితే ఈ టైల్స్ లో మనకి glossy tiles, mat tiles అని రెండు రకాల టైల్స్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉంటాయి. సో మనం ఫ్లోరింగ్ చేయించుకునే పని అయితే ఏ టైల్స్ అనేవి బెస్ట్ అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మ్యాట్ టైల్స్ అండి. ఈ మ్యాట్ టైల్స్ అనేవి మనకి పైన ఫినిషింగ్ అనేది ఏమీ లేకుండా కొంచెం నార్మల్ గా కనిపిస్తూ ఉంటాయి. అదే గ్లాసీ టైల్స్ చూసుకున్నట్లయితే పైన మనకి హై గ్లాసీ ఫినిషింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ గ్లాసీ ఫినిషింగ్ వల్ల మనకి లైట్ యొక్క రిఫ్లెక్షన్స్ అనేవి ఎక్కువగా మనకి పడుతూ ఉంటాయి అన్నమాట. అదే మ్యాట్ టైల్స్ లో మనకి ఈ రిఫ్లెక్షన్స్ అనేవి ఏమీ ఉండవు. అలాగే మ్యాట్ టైల్స్ మనం ఏదైనా వాటర్ పడినప్పుడు కాళ్ళు వేసినా త్వరగా జారదనమాట. అదే మనం గ్లాసీ ఫినిష్ తోటి ఉండే టైల్స్ అనేవి ఈజీగా జారి పడిపోయే అవకాశం అనేది ఉంటుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు మన ఇంట్లో ఉండేటట్లయితే మ్యాట్ టైల్స్ అనేవి యూజ్ చేసుకోవడమే బెటర్ చాయిస్ అయితే అవుతుంది. అలాగే మనకి క్లీనింగ్ చేసుకునే మెథడ్లో కూడా గ్లాసీ టైల్స్ మీద దుమ్ము, ధూళి ఇలాంటి మచ్చలు అనేవి ఈజీగా కనిపిస్తాయి. కాకపోతే ఈజీగా క్లీన్ కూడా చేసుకోవచ్చు, నున్నటి ఫినిషింగ్ అనేది ఉంటుంది కాబట్టి. అదే మ్యాట్ టైల్స్ లో మనకు వచ్చేసరికి మచ్చలు, మరకలు ఇలాంటివి ఏవి త్వరగా కనిపించవు. ఒకవేళ అలాంటివి ఏమైనా పడినా సరే క్లీనింగ్ చేసుకుంటానికి ఎక్కువ సమయం అనేది తీసుకుంటుంది అనమాట. శ్రమనే ఎక్కువ వెచ్చించాల్సి ఉంటుంది మ్యాట్ టైల్స్ లో. ఇక వాల్స్ ఏవైతే ఉంటాయి, వాల్స్ అన్నింటిలో కూడా గ్లాసీ టైల్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. ఫ్లోరింగ్ వచ్చేసరికి కొన్ని ప్లేసుల్లో మాత్రం మ్యాట్ టైల్స్ యూజ్ చేసుకోవడం బెటర్ అవుతుంది. కొన్ని ప్లేసుల్లో మళ్ళీ గ్లాసీ ఫినిష్ తోటి ఉండే టైల్స్ ని ఫ్లోరింగ్ లో కూడా యూజ్ చేసుకోవడం బెటర్ అవుతుంది. అవి ఎక్కడ ఏంటి, వాటి యొక్క కాస్ట్ ఎంత పడుతుంది, ఇలాంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ వీడియో అనేది చేశాను. మీకు కింద ఫుల్ వీడియో అనేది కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నుంచి చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.